మీ పేరు?
నా పేరు బెజవాడ చందు అంటారు అనమాట.
బెజవాడ చందు గారు, ఫిల్మ్ ఇండస్ట్రీ వైజాగ్ షిఫ్ట్ అవుతుంది అంటున్నారు కదా, సో ఏమనిపిస్తుంది మీకు?
అది ఎందుకు హైదరాబాద్ షిఫ్ట్ ఎందుకు అవ్వాలి? అవ్వకూడదు. ఎందుకంటే ఫస్ట్
వైజాగ్ వైజాగ్
వైజాగ్ అవుతుందంట, హైదరాబాద్కి వెళ్ళి వైజాగ్ పోతుంది.
వైజాగ్ ఎందుకు అంటున్నాను నేను, అదే కదా. వైజాగ్ దేనికి, ఏంటి కారణం? మన మన జరిగింది ప్రమాణం జరిగింది, దానికోసమే కదా ఇప్పుడు షిఫ్ట్ అయిపోతుంది. అది చేయకూడదు. ఆ ఎవడో పనికి మానవ డైలాగులు. ఇక్కడ ఇక్కడ ఉన్న రాజకీయం గురించే అసలు దానికి పట్టించుకున్నప్పుడు ఇంకా దానికి ఏం పట్టించుకుంటారు ఇంకా?
అంతా రేవంత్ రెడ్డి గారి వల్లే అని బయట టాకు, మీ అభిప్రాయం ఏంటి?
అవును, ఆయనే కదా, ఆయన వల్లే కదా ఇప్పుడు జరుగుతుంది. ఆయనకు నచ్చదు, కొంతమందికి నచ్చదు, కొంతమంది ఇష్టం ఉండిద్ది.
ఎ- ఎందుకద్దు వైజాగ్ ఎందుకు వెళ్ళొద్దు అంటున్నావు?
వైజాగ్ ఎందుకు వెళ్ళకూడదు అంటున్నానంటే, ఒకసారి బతకడానికి వచ్చారు అక్కడ ఫస్ట్ టైం ప్రజలందరూ.
ఎవరు? ప్రజలు కాదు స్వామి, ఇండస్ట్రీ.
ఇండస్ట్రీయే కదా, ఇండస్ట్రీ అంటే ప్రజలే కదా బాబు అంటుంది.
ఓకే,
ఈ కొత్తదే ఉంది దాంట్లో. అక్కడ బతకడానికి వచ్చారు ప్రజలందరూ, బతకడానికి వచ్చారు.
మరి ఏ-
మరి బతకనీయట్లేదు కదా ఇక్కడ.
ఇప్పుడు తీసేసి మరి వైజాగ్ పెట్టుకుంటే సరే, ఇక్కడ తీసేసరికి జరిగింది, ఇక్కడ వైజాగ్ పెడతారు. వైజాగ్ ఇదే సరికి తేని పరిస్థితి, అక్కడ కూడా తీసేస్తే
ఆ, సినిమా చూసే వాళ్ళు ఈ తెలంగాణ కంటే ఏపీలో ఎక్కువ ఉన్నారు కదా, అక్కడ వెళ్తే బాగానే ఉంటుంది కదా సినిమా ఇండస్ట్రీ.
అక్కడికి ఎందుకు ఎందుకు బతుకుతే బాగానే ఉంటుంది.
అంటే అక్కడ ఉన్న ఆదాయం వస్తుంది కదా రాష్ట్రానికి,
ఇక్కడ ఆదాయం రావట్లేదు, మరి వైజాగ్లో వచ్చిద్దా చెప్పు?
గవర్నమెంట్ డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఇవి అన్ని డబ్బులు తెలంగాణ ప్రభుత్వం పోతున్నాయి,
అవును కదబ్బా, నేను అంటుంది ఆంధ్రనే.
బ్రో మీది ఆంధ్రానేనా? ఒక ఆంధ్ర అయ్యుండి ఫిల్మ్ ఇండస్ట్రీ ఆంధ్రాకి షిఫ్ట్ అవుతుంటే నువ్వు హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా.
ఆంధ్రాలో డబ్బులు మీ రాష్ట్రానికే డబ్బులు వస్తాయి.
నేను ఎందుకు ఆపి అవ్వాలి? అసలు ఇక్కడికి వచ్చింది నేను హైదరాబాద్ విజయవాడ ఆంధ్ర వాళ్ళనే దిక్కదానం లేదు, ఇక్కడ హైదరాబాద్ బతకడానికి వచ్చు.
జగన్ గారు కూడా ఇంతకు ముందు చెప్పారు కదా, మీరు వైజాగ్ వచ్చేయండి, మంచి అన్ని ఇక్కడ సపోర్ట్ ఇస్తాం మేము అని.
మీకు రాయలసీమలో భూములు
అవును, వైజాగ్ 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 వాస్తవం నిజమే. రెండు చోట్ల పెట్టుకోవచ్చు, ఒక చోట పెట్టుకుని రెండు ఇంకో ఇంకోటి ఓపెన్ చేయండి మరి దానికోసం అయితే. ఇక తీసేసి ఒక వైజాగ్ వైజాగ్ పెట్టుకుంటే ఏం లాభం? ఒక్కరు ఒక చోటే ఎకరం లేదు, మళ్ళీ వైజాగ్లో ఎకరం ఉండిద్దా మళ్ళీ? మరి అదే కదా.
మరి బెనిఫిట్ షో లేవు, ఆ టికెట్లు టికెట్ ప్రైజులు పెంచడా లేవు, ఏమనిపిస్తుంది నీకు? ప్రొడ్యూసర్లు నష్టపోరా మరి?
అవునవును, నష్టపోయి కొంత నష్టం ఉండిద్ది
గేమ్ చేంజర్ పరిస్థితి ఏంది మరి?
గేమ్ చేంజర్ ఐదు వందల కోట్ల బడ్జెట్ కదా, మరి బెనిఫిట్స్ లేకపోతే లా లాస్ అవుతుంది కదా.
లాసే కదా,
అన్న. నాకు తెలియదు దాని గురించి, లాస్ అయ్యి వచ్చు అనుకుంటున్నా, అవ్వచ్చు అనుకుంటున్నా లాస్.
లాస్ అవ్వచ్చు అంటావు.
ఇదంతా దీనికి కారణం allu arjun, రేవంత్ రెడ్డి?
ఏమంటే రెడ్డి.
రేవంత్ రెడ్డి
అవును, ఎందుకంటే నాకు నచ్చదు,
ఎందుకు, ఏం చేసి
నచ్చదు
ఆడాడే నచ్చింది. వాడికి ఒకసారి వైజాగ్ అల్లు అర్జున్కి పంపించారు కదా రౌడీలు.
అంటే రేవంత్ రెడ్డి పంపించిండా?
రేవంత్ రెడ్డి
అవునే కదా, మరి సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే కదా. అది నచ్చదు, మండింది, కోపం వచ్చింది వాడికి.
ఏమున్నాయి సాక్ష్యాలు?
ఆడు allu arjun ఈసారి అవార్డు వచ్చిద్దని ఆయనకు భయం వేసేసరికి పుష్ప పుష్ప వన్లోనే అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది.
అంటే అవార్డు వస్తే సీఎం అవుతాడు allu arjun.
అవును, ఈసారి ఖచ్చితంగా అనుకుంటున్నా.
మరి జైలుకు పోయి వచ్చిన వాళ్ళందరూ సీఎంలు అవుతారు కదా, ఇప్పుడు మళ్ళీ allu arjun వెళ్ళొచ్చాడు,
నాకు తెలిసి నాకు తెలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అయ్యాడు, నెక్స్ట్ కూడా ఇప్పుడు సీఎం allu arjun వస్తారు అనుకుంటున్నా.
ఏ డిప్యూటీ సీఎం అయ్యారు స్వామి, డిప్యూటీ సీఎం అయ్యారు పవన్ కళ్యాణ్.
అంటే ఏపీలో సీఎం అవుతాడా allu arjun లేకపోతే తెలంగాణలో అవుతాడా?
నా తెలిసి allu arjun ఏపీలో సీఎం అవుతాడు అనుకుంటున్నా.
ఏపీలోనా?
అవును, ఏ పార్టీ అంటే ఆ సొంత పార్టీ పెట్టుకుంటాడు కదా allu arjun.
ఏ పార్టీకి?
అంటే పవన్ కళ్యాణ్ సీఎం కాకుండా ఫస్ట్ allu arjun అవుతాడా సీఎం?
మరి ప-
అవును, మామగారి వరకు కొంచెం సపోర్ట్ ఉండేది కాబట్టి.
ఇంకేముంటది సపరేట్ పార్టీస్ రెండు.
ఇంకేముంటది, సపరేట్ పార్టీలు కదా.
సపరేట్ పార్టీ అన్నా ఫస్ట్ మామగారి నుంచి వస్తుంది సపోర్ట్.
అంటే ఇప్పుడు జనసేనని allu arjun పార్టీలో విలీనం చేస్తాడంటవా?
ఆయన ఫస్ట్ సీఎం. ఇప్పుడు ప- పవన్ కళ్యాణ్ సీఎం అయ్యాడు.
అంతే.
అది కొంచెం ఎమ్మెల్యే సీటు కావాలంటే ఆలోచన రావాలి, సీటు రావాలి. సీటు వచ్చిన తర్వాత ఆయన దగ్గర నుంచి సపోర్ట్ కావాలి, ఆయన దగ్గరే తీసుకుంటాడు కదా.
ఆ, మరి ఇప్పుడు టీడీపీ ఏం కావాలి?
టీడీపీ వచ్చు, ఇంకా సిడిపి పోయింది, ఇంకా తీసే ఇంకా
ఆ,
మరి వైసీపీ
ఏది నా తెలిసి ఈస్టర్న్గా మళ్ళీ క్వశ్చన్ చెప్పనా, వాళ్ళు పవన్ కళ్యాణ్కి టీడీపీకి ఖచ్చితంగా గొడవ అయింది చూడండి, ఖచ్చితంగా గొడవ అయింది.
అంతేనా?
మరి లాస్ట్ గోల్ గెలుస్తారు.
ఏ విషయంలో?
ఏ విషయంలో కన్నా, రాజకీయ విషయంలో కన్నా ప్రజలు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఇద్దరికి గొడవ అయింది ఖచ్చితంగా.
అండ్ నీకేం అన్యాయం జరిగింది బేసిక్గా?
ఆ ఇద్దరికి సరిగ్గా లేకపోతే జరిగే గొడవ జరిగిద్ది ఖచ్చితంగా.
నీ నీకేం జరిగింది? నీకేం జరిగింది?
ఆ?
నీకేమన్నా జరిగింది అన్యాయం కానీ ఏమన్నా?
నాకేం జరగలా, రాబోయే జరిగి రాబోయే జరిగిపోయే చెబుతున్నా.
నీకు జరగనప్పుడు ఎందుకు అసలు మనకి అవన్నీ?
ఈసారి ఖచ్చితంగా వీళ్ళిద్దరు గొడవ అయిద్దని చెబుతున్నా, హండ్రెడ్ పర్సెంట్
నువ్వు రెండో వేణుస్వామి లాగా మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది. నేను ఏమంటున్నానంటే ఈసారి వీళ్ళిద్దరు సీఎం కాబట్టి ఎక్కడో ఒక చోట గొడవ జరిగిద్ది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తా, చూసుకోండి.
నీకు వేరే సాంగ్ తెలుసా?
నా పేరు కూడా గుండె చేపించుకుంటా.
నీ పేరు ఏం పేరు?
పెరవా చందు.
ఓకే, ఎక్కడ ఉంటావు?
ఈసారి అది ఇద్దరు గొడవ పోద్ది చూడు, గుండె చేపించేసుకుంటా.
ఎక్కడ ఉంటావు చెప్పలేదు.
మరి ఎన్నికలలో ఎవరు
ఎక్కడ ఉంటావు?
నేను హైదరాబాద్లో ఉంటా,
గెలుస్తారు?
హైదరాబాద్. హైదరాబాద్లో ఎక్కడ?
కిషన్ నగర్.
ఎస్ఆర్ నగర్లో. పేరు ఒకసారి మళ్ళీ చెప్పు. పేరు ఒకసారి మళ్ళీ చెప్పు.
బెజవాడ చందు.
బెజవాడ వచ్చింది.
బెజవాడ చందు. ఓకే.
రాసుకోండి, నన్ను అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, ఏం చేసుకుంటే చేసుకోండి. జరిగేది ఇది మాత్రం నిజమే. ఈసారి మరి
ఆ, ఇద్దరికి గొడవ
మరి వాళ్ళు
ఖచ్చితంగా గొడవ అయింది, గొడవే
అయిందంటావు.
ఇద్దరు గొడవ అయితే ఎన్నికలలో ఎవరు గెలుస్తారు మరి నెక్స్ట్ ఎన్నికలలో?
జరిగిద్ది. నెక్స్ట్ ఈసారి మళ్ళీ ఏపీలో జగన్ వస్తారు అనుకుంటున్నారు, టాక్ వచ్చింది మళ్ళీ.
అదేంది ఇప్పుడే allu arjun సీఎం అవుతాడు అన్నావు?
allu arjun అన్నావా?
allu arjun సీఎం అవుతాడా?
అవునమ్మా, ఇంకా సపోర్ట్ కావాలి కదా, మళ్ళీ ఇప్పుడే వస్తుంది.
నీ సపోర్ట్ ఇస్తావు బ్రో? మరి
ఆ?
నువ్వెవరు
ఎవరికి ఇస్తావు? నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
ఈసారి allu arjun ఒకసారి సీఎం వస్తే పార్టీ పెడితే ఈసారి allu arjun సపోర్ట్ ఇస్తా.
జగన్ గారికి ఇయ్యవా? డై హార్డ్ ఫ్యాన్ అని అన్నా నువ్వు, జగన్ గారు డై హార్డ్ ఫ్యాన్ అంటగా.
నువ్వెవరు?
అవును, పర్వాలేదు జగన్కి, కానీ ఈసారి జ- allu arjun ఇస్తే సాంగ్స్ బాగుండు అనుకుంటున్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక సాంగ్స్ ఇచ్చారు, allu arjun ఇవ్వడానికి తప్పేముంది దాంట్లో?
బాగాలేదు.
అదే కదా,
ఓ పాట ఏదైనా పాట రాదు సరదాగా.
పాట పాడాలి, మాకంత ఇంట్రెస్ట్ లేదబ్బా.
allu arjun దాను జగన్నాథ్ అన్న ఏదైనా ఒకటి.
allu arjun ఫ్యాన్ అన్నావు, పుష్ప టూ అంత భారీ బడ్జెట్ మంచిగా హిట్ అయింది సాంగ్ కూడా.
హిట్ అయింది మనకంత పాట ఇంట్రెస్ట్ పోయింది నాకంత.
ఓ పాట పాడు. కిస్ కిస్ ఓ పాట.
సరే, కిసిక్ సాంగ్ పాడతావా లేకపోతే వేరేది పాడతావా?
పుష్పరాజ్ సాంగ్ ఫీలింగ్ సాంగ్,
ఇప్పుడే మాట్లాడే అంత భూమి లేదు నాకు అస్సలు,
అందుకే పాట పాడు, మాట్లాడొద్దు.
జగనన్న సాంగ్ అన్నవాడు
అస్సలు వద్దు.
జగనన్న సాంగ్ పోనీ.
ఇదే కాకుండా వేరే క్వశ్చన్ అడగండి. అందుకని
డైలాగ్ చెప్పు.
మైండ్ ఫైర్
పుష్ప వైండ్ వేరు అనుకున్నారా?
ఎవరో మీ రేవంత్ రెడ్డి
అది అది
జాన్సన్
అనుకుంటా.
అది అది పోతున్నావు చూసావా?
ఎవరు
ఆడే రేవంత్ రెడ్డి గారే పోతుంది పైన ఉన్నోడు.
ఆ, అదొక దిగి నాకు తెలిసి మళ్ళీ కేసీఆర్ అలా వస్తారు అనుకోండి ఆంధ్ర ఏ తెలంగాణలో మళ్ళీ.
ఏడ తెలంగాణలో అంటే ఏపీ ఏపీకి ఎంచి తెలంగాణ పాలిటిక్స్
ఎందుకంటే కేసీఆర్ ఎందుకు మళ్ళీ వస్తారంటే సినిమా చూశారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా కేసీఆర్ వస్తారు.
అంటే allu arjun చేస్తాడా సీఎం కేసీఆర్?
ఆ?
allu arjun చేస్తాడా?
allu arjun అంటే ఆంధ్రాలోకి వెళ్తాను అనుకుంటున్నాను అబ్బా,
ఆ, allu arjun కేసీఆర్ ను సీఎం చేస్తాడా అంటున్నాడు.
allu arjun తె- తెలంగాణలో.
అనుకుంటా. సపోర్ట్ ఇస్తే బాగుండు.
ఉమ్.
అది
ఏంది రేవంత్ రెడ్డి అంత మంచి చేస్తుంటే అని అంటున్నారు అందరు బయట.
యాడయ్యా ఆడు చేస్తాడయ్యా. చాలా మంది తిట్టుకుంటున్నారు, అనవసరంగా గెలిపించాము, ఏదో ముఖ్యమంత్రి ఏదో చేస్తారనుకోండి, ఎంత సంగనాకి చేశారు కదా అంటున్నారు కదా చాలా మంది.
పేదల గురించి టికెట్ రేట్లు తగ్గించిండు అంటుండు.
బ్రో నువ్వు ఓటేసావా?
ఆ?
ఓటేసావా?
ఓటేసాను నేను ఆంధ్రాలో
తెలంగాణలోనా ఏపీలో?
ఆంధ్రాలో జ- ఎవరికి వేసావు?
జగన్కి వేసిన, జగన్కి వేసిన ఓడిపోయింది.
ఓడిపోయిందా?
ఇదిగో ఉన్నాడుగా మా సాక్షి ఇక్కడే ఉన్నారు వాళ్ళ వాడు ఇక్కడ పవన్ గారు, మిస్టర్ పవన్ గారు, మిస్టర్ పవన్.
పవన్.
ఛానల్ పేరు కూడా చెప్తా.
ఎందుకు వెళ్ళామండి? యాక్చువల్గా మేము ఎంజాయ్ ఆంధ్రాలో వర్క్ చేసాం. ఈసారి జగన్ వస్తారని చెప్పి మనం ఎంజాయ్ గోవా వెళ్ళాం. గోవా వెళ్ళి వచ్చాం, బాగా ఎంజాయ్ చేసి వచ్చాం. వెళ్ళి వచ్చిన తర్వాత దిష్టి బొమ్మలు టీ కూర్చున్నాం.
గోవా.